ఏనుమాముల వ్యవసాయ మార్కెట్లో కనీస మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి ఆరోపించారు. warangal ఏనుమాముల వ్యవసాయ మార్కెట్లో వ్యాపారులు, గుమస్తాలు, హమాలీ మరియు దాడ్వాయి కార్మికులు మార్కెట్ యార్డులో మౌలిక వసతులు కల్పించాలని మార్కెట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. వ్యాపారులు, గుమస్తాల ఆందోళనతో ఉదయం 7:30కు ప్రారంభం కావాల్సిన కాంటాలు 11 గంటలకు ప్రారంభమయ్యాయి. మార్కెట్లో తీవ్ర దుమ్ము ధూళితో మార్కెట్కు వచ్చే అన్ని రకాల వర్గాల ప్రజలకు శ్వాస సంబంధిత వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నారని నిన్న ఓ వ్యాపారి మిర్చి కొనుగోలు చేసి వచ్చి హఠాత్తుగా గుండెపోటుతో మృతి చెందిన జరిగిందని, ప్రతి సంవత్సరం కోట్ల రూపాయలతో పన్నులు కడుగుతున్న మార్కెటింగ్ అధికారులు మాత్రం యార్డులలో మంచినీటి వారితో పాటు పారిశుద్ధ్యం లోపించిందని, దీంతో మార్కెట్లో తిరగలేక అనేక సమస్యలు ఎదురవుతున్నాయని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మార్కెట్లో నెలకొన్న మౌలిక వసతుల సదుపాయాలను కల్పించాలని రాష్ట్ర మార్కెటింగ్ డైరెక్టర్ లక్ష్మీబాయి ఆదేశాలతో వారం రోజుల పాటు ఆందోళన తాత్కాలికంగా నిలిపివేస్తున్నామని రవీందర్ రెడ్డి తెలిపారు.
మరి ఈ నిరసన కార్యక్రమం తీసుకున్న తర్వాత మరి మార్కెట్ సెక్రటరీ నిర్మలా మేడం గారు, అలాగే జేడీ గారు పై అధికారుల దృష్టికి తీసుకుపోయిండ్రు. జిల్లా యంత్రాంగం కూడా కలెక్టర్ గారి దృష్టికి కూడా పోయింది. మరి దాన్ని ఉద్దేశించి మార్కెట్ డైరెక్టర్ లక్ష్మీబాయి మేడం గారు 2-3 రోజుల లోపల నేను మాట్లాడి గతం లోపల మీరు ఇచ్చిన వాటి మీద కొన్ని పరిష్కార దిశ లోపల ఉన్నాయి, మిగతాయి కూడా తీసుకోవడానికి ఉంటాం. అలాగే ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గురించి కూడా తప్పనిసరిగా దాన్ని మేము అధికారుల దృష్టికి తీసుకుపోయి దాన్ని ప్రత్యేకంగా దాన్ని చర్య తీసుకుంటామని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా హామీ ఇచ్చిండ్రు. ఇమీడియట్ గా సెక్రటరీ గారిని, డిస్ట్రిక్ట్ మార్కెటింగ్ గారిని కూడా సాయంత్రం రమ్మన్నారు. వాటిని తీసుకొని పై అధికారుల దృష్టికి తీసుకొని 3-4 రోజుల్లో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి పరిష్కరిస్తామని అన్నారు. ఎందుకంటే రైతులను దృష్టిలో పెట్టుకొని మరి ఇప్పటికే కాలాతీతమైంది. మీ అందరి ముందట హామీ ఇచ్చింది కాబట్టి కొద్దిగా నమ్మి మనం కార్యక్రమాలు నిర్వహించి రాబోయే రోజులల్లా ఇదే విధంగా ఉండే ఉంటే మాత్రం ముందుగానే చెప్పి మార్కెట్ బంద్ కార్యక్రమం తీసుకుంటామని తెలియజేస్తూ, తొందరగా ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా తొందరగా సమస్యను పరిష్కరిస్తారని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని కవరేజ్ చేయడానికి విచ్చేసిన మీడియా మిత్రులకు దయచేసి ఏంటంటే ఒక మా యొక్క నిత్యం అనంటే ఇండ్ల మెదిలే వ్యక్తి మా కళ్ళ ముందటనే నిన్న చూస్తా అంటేనే జరిగిపోవడం చాలా బాధాకరం. కాబట్టి మా యొక్క కార్మికులు ఇలా చాలా మంది కూడా మా గురించి పట్టించుకుంటలేరు. మరి అనంటేనే వారి యొక్క ఆలోచన, ఆవేదనను అర్థం చేసుకుని ఇలా నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సహకరించిన కార్మిక వర్గానికి, రైతు వర్గానికి, వ్యాపార వర్గానికి, అధికారులకు అందరికీ, ముఖ్యంగా పోలీస్ అధికారులకు ఏంటంటే మార్కెట్ కొద్దిగా అవుతుందని అంటేనే ఇబ్బంది పడతారు. కానీ ఏంటంటే మా రైతులు కానీ మేము కానీ సమన్వయంతో ఉండేటోళ్ళం సార్. మీ అధికారులు కూడా దయచేసి పై అధికారుల దృష్టికి ఈ యొక్క సమస్యలు తీసుకుపోతే వాళ్ళ నుంచి కూడా గవర్నమెంట్కు విన్నవించడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, దీనికి సహకరించిన అందరికీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి సదానందం గారికి వారి ఆత్మకు శాంతి చేకూరాలని, మా యొక్క వ్యాపారస్తుడు మా మధ్య నుంచి పోయిన ఆవేదన అయితే ఉంటది. వారి పిల్లలకు, చిన్న పిల్లలు తప్పనిసరిగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆ పిల్లలకు కూడా వాళ్ళ బంధు వర్గానికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా నుంచి ఏ సహాయ సహకారాలు కానీ, వాళ్ళకి కావాల్సిన ఎడ్యుకేషన్ కానీ, ఏ విధంగా ఉన్నా కానీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ చేదోడువాడుగా ఉంటుందని తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొన్నందుకు ధన్యవాదాలు. Thank you.